Liquor scam కేసులో కేజ్రీవాల్ కు బిగ్ రిలీఫ్. సిబిఐ కేసులో బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. డీజీపీ జితేందర్ కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్. శాంతి భద్రతల విషయంలో సీరియస్ గా ఉండాలని ఆదేశం. సైబరాబాద్ కమిషనర్లతో డీజీపీ సమావేశం. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్న జితేందర్. తెలంగాణ వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతల ముందస్తు అరెస్టులు. పోలీసుల తీరుకు నిరసనగా గులాబీ నేతల ఆందోళన. బీఆర్ఎస్ నేతల అరెస్టులపై కేటీఆర్ ఆగ్రహం. ప్రజాక్షేత్రంలో గుణపాఠం తప్పదని హెచ్చరిక. ఇది ప్రజాపాలన కాదు, కంచెపాలన. గాంధీ ఇంటికి దానంను ఎలా అనుమతించారన్న కౌశిక్ రెడ్డి. ఏజీ ఆసుపత్రికి హరీష్ రావు, భుజానికి గాయంతో బాధపడుతోన్న మాజీ మంత్రి. పిఠాపురంలో మాజీ సీఎం జగన్ పర్యటన, వరద బాధితులకు పరామర్శ. బాలినేని శ్రీనివాసరెడ్డి జగన్ నుంచి మళ్లీ పిలుపు. మంగళవారం వచ్చి కలవాలన్న వైసీపీ పెద్దలు. అధికారులపై చంద్రబాబు ఆగ్రహం. వరద నష్టంపై గణనలో జాప్యం జరగడంతో సీఎం ఫైర్. అమరావతికి ఎన్టీఆర్, రామ్ చరణ్ చంద్రబాబుతో భేటీ కానున్న ట్రిపుల్ ఆర్ హీరోస్. వైసీపీ నేతలకు సుప్రీంకోర్టులో ఊరట. దేవినేని అవినాష్, జోగి రమేష్లకు బెయిల్. వరద అంచనాలపై ఏపీ కేబినెట్ సబ్ కమిటీ భేటీ. హాజరైన మంత్రులు, ఉన్నతాధికారులు. ఇరవై నాలుగు గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం. శ్రీశైలం జలాశయానికి తగ్గిన వరద ప్రవాహం. జలాశయం గేట్లు మూసివేసిన అధికారులు. ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ ఆలస్యం. ఒక్క బోటు కట్ చేయడానికి పదిహేను గంటలు పడుతున్న వైనం. కేదార్నాథ్లో తెలుగు యాత్రికుల ఇబ్బందులు. ఈ నెల పదకొండు నుంచి చిక్కుకున్న ఏపీ, తెలంగాణ భక్తులు. హైదరాబాద్లో మళ్లీ డ్రగ్స్ కలకలం. భారీగా గంజాయి స్వాధీనం చేసుకున్న పోలీసులు.
మెదక్ జిల్లాలో మరో ఆన్లైన్ మోసం. వ్యాపారి నుంచి లక్షా ముప్పై వేలు కొట్టేసిన కేటుగాడు. రేపు సిపిఎం సెంట్రల్ ఆఫీస్కు ఏచూరి భౌతిక కాయం. నేతల సందర్శనార్థం పార్టీ కార్యాలయంలో పార్థివదేహం. సీతారాం ఏచూరి మరణంపై చిరంజీవి దిగ్భ్రాంతి. నివాళులర్పిస్తూ ఎక్స్లో పోస్ట్. కమలాతో మళ్లీ డిబేట్. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ కీలక ప్రకటన. మోడీపై రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రశంసలు. తనకు మంచి స్నేహితుడని ప్రకటన.